ఇక్కడికి వచ్చిందైతే నేను హెల్త్ కోసం వచ్చిన, నేను డబ్బు కోసం అయితే రాలే. నాకు చాలా పెద్ద ప్రాబ్లం, 10 సంవత్సరాలు ఇంట్లో చూపించుకున్నా తగ్గలేదు. నేను జస్ట్ ఐడి చేసుకొని సప్లిమెంట్ తీసుకొని వాడితే నాకు తగ్గింది. నేను వాడుకునే 290, నలుగురు షేర్ చేస్తే 36,673 రూపాయలు నాకు చెక్కు. రేపు డిసెంబర్కి మా మనవని బర్త్డే, మా మనవనికి బర్త్డే ఉంది. ఆ బర్త్డే రోజు 50,000 తీసుకోవాలని గోల్ పెట్టుకున్నా. 2030లో కోటి రూపాయల ఇల్లు, నెలకి 3 లక్షలు తప్పకుండా తీసుకుంటా.
Wow, super, big claps.
Good morning Vestige, good morning all leaders. నా పేరు ప్రమీల, మాది కొల్కున్పల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. నాకు ఈ గొప్ప ఆపర్చునిటీ ఇచ్చింది నర్సింగ్ సార్. బట్ నేను బిఫోర్ వెస్టీజ్ అంగన్వాడీ టీచర్గా జాబ్ చేసిన, జాబ్ చేస్తూ పార్ట్ టైం టేకప్ చేసిన. ఫస్ట్ నేను తీసుకున్నందుకు 113 రూపాయలు వచ్చింది. హైయెస్ట్ ఇన్కమ్ 40,000 తీసుకుంటున్నా. డిసెంబర్ వరకు 1,00,000 రూపాయలు తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. Thank you Wish Wealth leaders. ఒకటే చిన్న విషయం ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, నేను అక్కడ 15 ఏళ్ళు జాబ్ చేస్తే నా ఇన్కమ్ జస్ట్ 15,000 ఉంది. ఒక 1 year part time take up చేస్తే 40,000 తీసుకుంటా కాబట్టి జాబ్ తగ్గ మొత్తం రిజైన్ చేసి ఫుల్ టైం చేస్తున్నా. Thank you Wish Wealth sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Okay madam, super. Next.
Good morning Vestige. Myself వచ్చేసి అఖిల, నేను ఉండేది వెంకటాపురం. నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది వెంకటేష్ సార్, కల్పన మేడం, జ్యోతి మేడం, ఎంఎస్ఆర్, వీళ్ళ నలుగురికి ఒక్కసారి. బిఫోర్ వెస్టీజ్ డిగ్రీ స్టూడెంట్ ని, డిగ్రీగా పార్ట్ టైం గా టేకప్ చేసిన. ఫస్ట్ 1 లాక్ ఖచ్చితంగా తీసుకుంటా. Thank you wish ఈ అవకాశం ఇచ్చిన sir.
Good morning Vestige, good morning leaders. My self వచ్చేసి అలివేలు మహేందర్. నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది అన్నయ్య రామ్ సారు. నేను ఇందులోకి రాకముందుకు హౌస్ వైఫ్గా ఉండేదాన్ని. నా ఫస్ట్ చెక్కు 200 రూపాయలు, నా ఐదు చెక్కు 18,630 రూపాయలు. డిసెంబర్ కల్లా 1 lakh 1 lakh తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. Thank you Vishwa.
Okay madam, thank you. Sir కనీసం గుడ్ మార్నింగ్ అంటే గట్టిగా గుడ్ మార్నింగ్ అనండి. 20,000 30,000 వాళ్ళ చెక్కు, 5,000 10,000 కాదు, 20,000 30,000 50,000 వరకు తీసుకుంటారు కాబట్టి కొంచెం రెస్పాన్స్ ఇవ్వండి. Okay madam, thank you.
Good morning, good morning.
అందరు ఏందో అసలు ఈడ అందరూ వస్తున్నారు, చెప్తున్నారు, పోతున్నారు. ఈ 30,000, 20,000, 10,000, 15,000 గోలేంద్ర బాబు ఏందో ఎప్పుడు తొందరగా ఇంటికి వెళ్ళిపోతాం అన్నట్టున్నాయి మొహాలన్నీ. అవునా? Yes or no?
Yes sir, నోనా sir? Madam అడిగిన క్వశ్చన్ ఎస్ సార్ నోనా?
కొంచెం గట్టిగా. ఎంఎస్ఆర్ అసోసియేషన్ అంటే ఎలా ఉండాలి? పవర్ కదా, బ్రాండ్ కదా. ఒక్కసారి గట్టిగా అప్లాస్.
Thank you. నా పేరు కల్పన వెంకటేష్. నేను బిఫోర్ ఒక హౌస్ వైఫ్ ని. నాకు ఈ గొప్ప ప్లాట్ఫామ్ పరిచయం చేసింది సొంత చెల్లె. కానీ నేను బిలీవ్ చేయలేదు. తను 3 సంవత్సరాలు పట్టుకుంటే 2,33,000. కానీ నేను అప్పుడు రాలేదు. 14 నెలల జర్నీ నాది. ఫస్ట్ చెక్ 8,000, హైయెస్ట్ చెక్ 38,000. ఇక్కడ ఒకటి గమనించిరా, పరిచయం చేసింది సొంత చెల్లె. చెప్తే వింటామా? ఎక్స్పీరియన్స్ లేని పర్సన్ చెప్పినప్పుడు ఇదేంటో కంఫర్ట్ జోన్ లో ఉన్నప్పుడు అర్థం కాదు. కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తే అవకాశం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి వస్తది. ఈ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకున్నది చెల్లి కాబట్టి ఇప్పుడు చెల్లి ఎక్కడుంది అంటే 2,33,000 ఉంది. నేను ఎక్కడ ఉన్నా అంటే 38,000 ఉన్నా. అక్క చెల్లెకి ఇప్పియాలన్నా, చెల్లి అక్కకి ఇప్పియాలన్నా? కానీ ఇక్కడ ఎవరు లాస్ అయ్యారు? చెప్తే నేను వినలేదు కాబట్టి కంఫర్ట్ జోన్ లో ఉన్నప్పుడు నాకు ఇదేంటనేది వ్యవస్థ అర్థం కాలేదు. అర్థం కానప్పుడు నేను ఇలా ఉన్నా, అర్థమైన వ్యక్తి పరుగులు తీస్తోంది. ఇక్కడ దాకా నేను వచ్చిన అంటే మామూలు విషయం కాదు. ఆమె ఫాలోఅపే. ఎందుకంటే నేను వెస్టిజ్ కంటే బిఫోర్ చాలా నెగిటివ్ ఉన్నదాన్ని ఇక్కడ దాకా వచ్చి 38,000 తీసుకుంటున్నా అంటే క్రెడిట్ మొత్తం తనదే. కానీ 38,000 కోసం రాలేదు సార్, ఒక 2 లక్షలు కార్ కోసం వచ్చిన. ఒకప్పుడు చెప్పినప్పుడు అర్థం కానప్పుడు ఇవన్నీ నాకెందుకు అవసరం లేదు, నేను కంఫర్ట్ జోన్ లో ఉన్నా అనుకున్నా. అర్థమైన తర్వాత మీటింగ్ లేకుండా ప్రతిసారి ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు ఎక్కడ అని అడుగుతున్నా. ఇంత అవకాశం ఇచ్చినందుకు thank you visual. కానీ నేను ఇక్కడ వీడికి వచ్చి నేను మాట్లాడుతున్నా అంటే ఈ గొప్పతనం మొత్తం నాది కాదు, కర్మకర్త క్రియ ఎంఎస్ఆర్ గురువు గారు, Jyothi madam, my sir. Thank you visual.
Okay madam, thank you. చూడండి ఒకసారి బిగ్ క్లాప్స్ మేడం వాళ్ళకు. మేడం కొంచెం స్పీడ్గా మాట్లాడాలి, షార్ట్ కట్లో మాట్లాడాలి.
Good morning. నా పేరు వచ్చేసి దేవి నాగేశ్వరరావు. మా అప్లైనర్ హనుమంతు సార్, మెయిన్ అప్లైనర్ గురుగారు. ఇక్కడ మాట్లాడటానికి ఇంత దూరం రావడానికి మెయిన్ రీజన్ ఎంఎస్ఆర్ గురుగారు. మెంటల్ వచ్చేసి అంతకుముందు మిస్సింగ్ ఉండేదాన్ని, చదువుకుంది 2వ తరగతి. ఫస్ట్ తీసుకున్నప్పుడు 200 రూపాయలు వచ్చింది. ఇప్పుడు నేను చిన్న చిన్నగా నేను ఏం చేశాను, ఒకళ్ళకి షేర్ చేస్తే ఇప్పుడు నా చెక్ వచ్చేసి 52,000. నా గోల్ వచ్చేసి డిసెంబర్ కల్లా 1,00,000 తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. Thank you sir అవకాశం.
Good morning Vestige, good morning leaders. నా పేరు అనసూయ వెంకటేష్. నేను చదువుకుంది, సారీ, అనసూయ వెంకటేష్, మాది నల్గొండ డిస్ట్రిక్ట్, నాంపల్లి మండల్, వెంకటాపురం విలేజ్. నేను చదువుకుంది ఎంబీఎంఏ. ఎంబీఎంఏ స్కూల్లో నేను వెస్టేజ్ బిఫోర్ స్కూల్లో విద్యా వాలంటీర్గా చేసిన, గవర్నమెంట్ స్కూల్లో 9 సంవత్సరాలు చేసిన, అక్కడ వచ్చిన ఇన్కమ్ 12,000. ఇక్కడ బిఫోర్ వెస్టేజ్లో 1 ఇయర్ గట్టిగా వర్క్ చేస్తే 20,496 రూపాయలు. నా గోల్ వచ్చేసి డిసెంబర్కి 1 lakh తీసుకోవాలని వర్క్ చేస్తున్నా. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు.
Good morning. Good morning Vestige. నా పేరు బుద్ధవ, మాది కామారెడ్డిలో చెప్పాను. నేను వెస్టేజ్కి రాకముందు వీడియో చేసుకునేదాన్ని. మా అప్లైనర్ రమేష్ సార్, మా top upliner Jagan sir, Rajababu sir, Krishna sir, my mentor Dhanalakshmi madam, Shankar sir, MA sir, అశోక sir. ఎంతమంది ఉన్నారు ఇలా వీడియో చేసుకునేవాళ్ళు? చెప్పండి మేడం. వీడియో చేసుకునే వాళ్ళకు కూడా అవకాశం ఉందంటే చాలా నా అదృష్టం అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఫస్ట్ మీటింగ్ విని సప్న మేడం, కరిష్మ మేడం మాటలు వినే కనెక్ట్ అయినా. అట్లా అట్లా 2 మీటింగ్లకు వచ్చి చాలా కనెక్ట్ అయ్యి నిలబడడం జరిగింది. ఫస్ట్ ఈ చెక్కు 118 రూపాయలు, లాస్ట్ ఇన్కమ్ 42,116 రూపాయలు.
Super, big claps.
వెస్టేజ్కి వచ్చి నేను సంవత్సరం అవుతుంది. సంవత్సరంలో 3 లక్షలు తీసుకున్నాను.
Okay
Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
okay madam, thank you. Okay చూడండి, బీడీలు చుట్టుకుంటాము 43,000. బాగుందా లేదా ఇన్కమ్? మరి బిగ్ క్లాప్స్ ఒకసారి.
Morning Vestige, good morning leader. నా పేరు వచ్చేసి మమత. నేను ఉండేది ఇక్కడ వనస్థలిపురంలో. నాకు ఈ గొప్ప ఆపర్చునిటీ పరిచయం చేసింది బాలం వెంకటేష్ సార్. నాకు మంగు మచ్చలు ఉండే, ఒక క్రీమ్ ఇచ్చిండు సార్. ఆ క్రీమ్ వల్ల మంగు మచ్చలు పోయింది. ఇదేందో తెలుసుకొని అనేసి ఒక మీటింగ్కి వెళ్ళినా, అక్కడ బీపీ మేడం 3 జనరేషన్ అని మీటింగ్ లో మాట్లాడితే 3 జనరేషన్ కనెక్ట్ అయ్యి ఈ బిజినెస్ చేస్తున్నా. నాకు నేను వాడుకుంటే 318 రూపాయలు. నా హైయెస్ట్ చెక్ 27,770 రూపాయలు.
Okay madam, thank you. Next.
Good morning. Good morning leader. నా సెల్ఫ్ వచ్చేసి సుజాత వెంకట్, మా అప్లైనర్ వచ్చేసి సుప్న నాగేష్ సార్, ఐడి సార్. వీళ్ళు
Big claps ఒకసారి మేడం, బిగ్ క్లాప్స్.
నేనేం చదువుకోలేదండి, నేను చేసేది వంట పని. నేను నా హెల్త్ కోసం వచ్చిన, నాకు వెస్టీజ్ పరిచయం చేసింది మా తోటికోడలు ప్రమీల మేడం. హెల్త్ కోసమే వచ్చినా అండి నేనైతే. హెల్త్ వచ్చింది తర్వాత నలుగురికి షేర్ చేసినందుకు ఫస్ట్ ఇన్కమ్ 84 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ 34,383 రూపాయలు అండి.
ఈ అవకాశం ఇచ్చిన thank you sir.
Okay madam, thank you. 34,000 highest cheque. Big claps.
Morning morning sister. నా పేరు సుజాత, మాది కామారెడ్డి. ఆడ కొంచెం పని చేసుకొని వచ్చిన, కొద్ది రోజులు హోటల్లో పని చేసిన. ధనలక్ష్మి మేడం, శంకర్ సార్ మాటలు విన్నా, ఐడి తీసుకున్నా, వాడుకున్నా. నాకు ఫస్ట్ చెక్ 290 హైయెస్ట్ 23,690.
Okay madam, super. 23,000 highest cheque. Big claps. Okay, goal చెప్పండి.
నా గోలు డిసెంబర్ వరకు లక్ష తీసుకోవాలి.
Okay, super.
Good morning, good morning Vestige. నా పేరు కవితా ప్రభాకర్ రెడ్డి. నేను ఘట్కేసర్ కొండాపూర్ నుంచి వచ్చిన. నేను హౌస్ వైఫ్ని. ఓన్లీ కుకింగ్ ఆయిల్ కోసం తెలుసుకుందామని వెళ్ళి మీటింగ్కి నేను పెద్ద సెమినార్కి వెళ్ళినా నాకు అక్కడ బిజినెస్కి కనెక్ట్ అయింది. ఎందుకు అంటే బయట కూడా జాబులు, గవర్నమెంట్ జాబ్ల కోసమే చూస్తున్నాము. నాకు పాండు సారు, సీను సార్, సజిల్ సారు వాళ్ళు గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసి వచ్చినాను. మాటలు బాగా కనెక్ట్ అయినాయి. ఎందుకంటే మా సార్కి గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తే రాలేదు. అక్కడ సార్ వాళ్ళు వచ్చేసరికి గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేస్తున్నారు అంటే దానికంటే మించి దీంట్లో ఉంది అనుకొని నేను మీటింగ్ మొత్తం విని వెళ్ళి ఐడి చేయించుకొని బిజినెస్ స్టార్ట్ చేసిన. ఫస్ట్ చెక్ 300, హైయెస్ట్ చెక్ 36,000. ఈ డిసెంబర్కి 1 లాక్ తీసుకోవాలని గోల్తో వర్క్ చేస్తున్నా. Thank you.
Okay madam, thank you, thank you. Super. ఒకసారి మేడం గుడ్ క్లాప్స్. చేతులు పైకెత్తి good claps.
Good morning leaders. నా పేరు శోభా నాగరాజు, మాది సూర్యాపేట డిస్ట్రిక్ట్ తాళ్లసింగారం. నేను ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ని. ఈ బిజినెస్ పరిచయం అయి నాకు 20 మంత్స్ అవుతుంది. హైయెస్ట్ చెక్ నాది 52,000. డిసెంబర్ వరకు 1.5 లక్షలు తీసుకోవాలని గోల్ పెట్టుకుని వర్క్ చేస్తున్నా. Thank you visual.
Super madam, 52,000 highest cheque.
Good morning. Good morning all leader. Myself వచ్చేసి శివాని జగన్, మా విలేజ్ బాలాపూర్. మా అప్లైనర్ వచ్చేసి కవిత మేడం, మెంటర్ వచ్చేసి ధనలక్ష్మి శంకర్ సార్, ఎంఎస్ఆర్ గురూజీ గారికి ఒక్కసారి బిగ్ క్లాప్ అసోసియేషన్లో ఉన్నందుకు. మా సారు గవర్నమెంట్ ఎంప్లాయ్. మా సార్ శాలరీ 70,000. నేను హౌస్ వైఫ్ని అయినా నేను హెల్త్ పరంగా వచ్చిన. మా పాపకి అరికాల దురద చాలా ఎక్కువ ఉంటుండే. 5 ఇయర్స్ నుంచి ఒక 10 ఇయర్స్ వరకు చాలా బాధపడ్డా. దీంట్లో మా అప్లైనర్ వచ్చేసి కవిత మేడం, ఫుట్ ప్యాచ్ వాడండి మేడం, వామిటింగ్ వచ్చినప్పుడు ఫుట్ ప్యాచ్ వాడండి అని చెప్పింది. దాంతో వాడడం వల్ల ఒక 10 ఇయర్స్ అసలు అది రోగమే అనుకున్నా సార్ మేడం వాళ్ళు. అయితే అది రెండు ఫుట్ ప్యాచ్ వాడడం వల్ల మొత్తం పూర్తిగా తగ్గిపోయి నేను ఇందులో జర్నీ చేస్తున్నా. ఫస్ట్ చెక్ వచ్చేసి మా పాపకు వాడినందుకు 102 రూపాయలు, హైయెస్ట్ చెక్ 29,850 రూపాయలు. నా గోల్ వచ్చేసి డిసెంబర్ కల్లా 50,000. సార్, thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.